సార్, మీటింగ్ కండక్ట్ చేయడానికి ఇద్దరు బౌన్సర్లు కూడా ఇక్కడ పెట్టించామండి. కొద్దిగా ఈ సమయంలో లోపించి అట్లా జరగటమే కానీ వేరే అపార్థం చేసుకోవద్దండి. లేదు లేదు లేదు. సార్, టోపీ టోపీ శాలువా.
Yes, start.
అందరికీ నమస్కారం. నా పేరు మొత్తంశెట్టి దుర్గా ఈశ్వర్, వెంకటమహేశ్వర చారిటబుల్ ట్రస్ట్ విజయవాడ నుంచి, ఆంధ్రప్రదేశ్ నుంచి మేము ఇచ్చేసాం. ఈ రోజున విశ్వజనని ఫౌండేషన్చైర్మన్ వ్యవస్థాపకుడైనటువంటి బొగ్గారపు బ్రహ్మానందం గారు ఈ రోజున మూడో వార్షికోత్సవం సందర్భంగా వివిధ రంగాల్లో సేవలు చేస్తున్న వారిని, అలానే సినిమా కానీ, పొలిటికల్ కానీ, విద్య, వైద్య రంగం, అలానే సోషల్ సర్వీస్ చేసే వాళ్ళు, మాలాంటి ఎన్జిఓస్ని వాళ్ళు ఒక 50 మందిని సెలెక్ట్ చేసుకుని ఈరోజు హైదరాబాద్ పొట్టి శ్రీరాములు ఆడిటోరియంలో మధ్యాహ్నం 2 గంటల నుంచి సాయంత్రం 6 గంటల వరకు మూడో వార్షికోత్సవం సందర్భంగా వివిధ రంగాల్లో వారిని సన్మానించడం జరిగింది.
Okay, okay,
ఈ అవకాశాన్ని మాకు కల్పించిన విశ్వజనని ఫౌండేషన్చైర్మన్ బొగ్గారపు బ్రహ్మానందం గారికి మా ట్రస్ట్ తరఫున, మా ఎన్జిఓస్ మిత్రులు అందరి తరఫున ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసి భవిష్యత్తులో మరిన్ని వార్షికోత్సవం, మరిన్ని సేవా కార్యక్రమాలు చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
బ్యూటిఫుల్ సార్, అద్భుతంగా చెప్పారు సార్. మీరు రెండు మాట ఈరోజు ఈ అవార్డు తీసుకోవడం మీరు ఏ రకంగా ఫీల్ అవుతున్నారు? ఇంకా yes, okay
చాలా ఆనందంగా ఫీల్ అవుతున్నానండి విశ్వజనని ఫౌండేషన్ ద్వారా నాకు అవార్డు ఇచ్చినందుకు.
okay
మాది ఆంధ్రప్రదేశ్ రాజమండ్రి దగ్గర కేశవరం, friends and friends సేవా సమితి.
okay
మా అధ్యాపకులు వచ్చే పెద్దపాటి విష్ణు గారు, నా పేరు సుబ్బారావు. ఈ అవార్డు తీసుకుని చాలా సంతోషంగా ఉంది సార్.
okay. ఎలాంటి సేవా కార్యక్రమాలు చేస్తూ వచ్చారు? ఎన్ని సంవత్సరాల నుంచి ఉన్నారు మీరు ఈ రంగంలోకి?
సార్, నేను ఈ రంగం నుంచి వచ్చి ఒక 15 సంవత్సరాల నుంచి ఉన్నానండి.
వా, ఓకే,
ఇప్పుడు వచ్చి నేను 48 సార్లు బ్లడ్ ఇచ్చాను. 1000కి పైగా బ్లడ్ అరేంజ్ చేశాను అనమాట.
వా, గ్రేట్.
దాని గురించి బ్రహ్మానంద గారు గుర్తించి నాకు ఈ అవార్డు ఇవ్వడం జరిగింది.
ఓకే, ఇంకా రాబోయే రోజుల్లో ఎలాంటి కార్యక్రమాలు చేయాలనుకుంటున్నారు? రాబోయే రోజుల్లో ఇంకా ఎలాంటి కార్యక్రమం?
ఇలాంటి కార్యక్రమాలు ఇంకెన్నన్నా చేయాలని కోరుకుంటున్నాను sir.
Thank you sir. పేరు చెప్పి స్టార్ట్ చేయండి.
మాది మనపొన్నూరు బ్లడ్ వెల్ఫేర్ అసోసియేషన్ అండి.
Okay
ఇతని పేరు అందులో అధ్యక్షులు Umashankar, నేను ట్రెజరీ చిలకపాటి సింహాద్రి.
okay okay okay
ఈ రోజుకి మేము 5,000కు పైగా బ్లడ్ క్యాంపులు చేయడం కానీ, బ్లడ్ డొనేషన్ చేయడం కానీ జరిగింది. ఇప్పటికీ నిత్యం అన్నదానం కానీ వగేరా వగేరా. అర్ధరాత్రి పూటగా ఫోన్ చేసినా కూడా అన్నదానం చేయడం అనేది జరుగుతుంది.
ఓకే.
ప్రతిరోజు ఎక్కడ ఏ కార్యక్రమం ఉన్నా వెళ్ళిపోవటం జరుగుతుంది.
ఓకే.
మాకు చిరంజీవి గారు ఎక్కువగా స్ఫూర్తిగా ఉంటారు. పవన్ కళ్యాణ్ గారిని ఆదర్శంగా తీసుకొని ఈ కార్యక్రమాలు చేయడం జరుగుతుంది.
ఓకే.
చిరంజీవి గారి బర్త్డే ఆగస్టు 22వ తారీఖు మా పొన్నూరులో.
ఎస్.
బ్లడ్ అంటే ముందుగా గుర్తుకొచ్చే వ్యక్తి చిరంజీవి గారు.
ఎస్, నిజం అది.
చిరంజీవి గారు చిరంజీవి బ్లడ్ బ్యాంక్ పెట్టకముందు రెండు తెలుగు రాష్ట్రాల్లో బ్లడ్ అనేది దొరకడం చాలా కష్టంగా ఉండేది. చిరంజీవి గారు ఎప్పుడైతే నా ఫ్యాన్స్ ఇంకో విధంగా ఉండకూడదు, ఒక క్రమశిక్షణలో ఉండాలి, 10 మందికి ఆదర్శంగా ఉండాలి అని చెప్పి చిరంజీవి గారు బ్లడ్ బ్యాంక్ పెట్టడం జరిగింది. ఆ బ్లడ్ బ్యాంక్ పెట్టిన తర్వాత ఇప్పుడు బ్లడ్ అనేది చాలా ఈజీగా దొరుకుతుంది. ఎంతోమంది ప్రాణాలు నిలుపుతున్నారు. అలానే ఆయన ఫ్యాన్స్ ఒక క్రమశిక్షణతో ఆయన బర్త్డేకి ప్రతి ఇయర్ ఎంతో కొంతమంది చేత బ్లడ్ డొనేట్ చేయడం జరుగుతుంది. ఆయన్ని మేము ఆదర్శంగా తీసుకొని మన పొన్నూరు బ్లడ్ వెల్ఫేర్ అసోసియేషన్ అనేది 2017లో ఏర్పాటు చేయడం జరిగింది. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు 5000 ప్లస్ మేము బ్లడ్ డొనేషన్ కార్యక్రమాలు చేశాము.
Great, great, great.
అలానే నేను ఆయన ఆదర్శంగా తీసుకొని 20 టైమ్స్ బ్లడ్ డొనేట్ చేశాను.
సూపర్.
మేము కరోనా టైం నుంచి నిరంతరం ఏదో ఒకటి అన్నదానం చేస్తూనే ఉన్నాము దాతల సహాయంతో. రేపు అలానే పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు కూడా September 2 మా పొన్నూరు పట్టణంలో 150 మందికి పైగా బ్లడ్ డొనేషన్ కార్యక్రమం చేయాలని చెప్పి అనుకుంటున్నాము.
September 2. Great. Thank you. మీకు ఈ అవకాశం ఇచ్చిన సంస్థకి ఎస్.
అలాగే ఒక చిన్న మాట, చిరంజీవి గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు ముందుగానే, అలాగే పవన్ కళ్యాణ్ గారికి కూడా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు.
అడ్వాన్స్ పవన్ కళ్యాణ్ గారికి కూడా అడ్వాన్స్.
Thank you.
Telugu తల్లి పెట్టాను కదా, మీరు ఎలా పెట్టారు?